ఎట్లాగైతే ఉన్నవో సంఘంలో ఉన్న వారు అందరూ కూడాను అలాంటి అనుభవమే కలిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ మూడవది ఏమిటంటే అవయవాల్లో వివాదము ఏ మాత్రము లేక సమాధానకరమైన స్థితి, సమాధానం కలిగి ఒక్క శరీరముగా ఉండుటకు మీరు పిలువబడితిరి. లేదా ఈ వివాదానికి దూరం ఉన్నటువంటి వ్యక్తులు చాలా తక్కువగా చూస్తాం. ఆది కాండం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అబ్రహాము లోతు దగ్గరకు వచ్చి చెప్పిన మాట, మనము బంధువులము కనుక నీకును నాకు మధ్య వివాదము ఉండకూడదు, నీ కాపురులకు నా కాపురులకు వివాదము ఉండకూడదు. నువ్వు కుడి తట్టుకు వెళితే నేను ఎడమ తట్టుకు వెళ్తాను, నీవు ఎడమ తట్టుకు వెళితే నేను కుడి తట్టుకు వెళ్తాను, నన్ను విడిచి దూరంగా వెళ్ళమని అబ్రహాము లోతుకు ఆజ్ఞాపించినట్లుగా చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ వివాదం అనేది ఒక అవయవాల్లో ఒకదానికొకటి వివాదం ఏమాత్రం కూడాను లేనటువంటి అనుభవం సంఘములో, ఆయన శరీరముగా ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి సభ్యులు అలాంటి అనుభవం కలిగి ఉండాలి. ఆ తర్వాత చూద్దాం చూడండి, నాలుగోదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం నాలుగో వచనం,
కృపావరములు
కృపావరములు
నానా విధములుగా ఉన్నవి గాని
నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ యొక్కటే, మరియు
ఆత్మ ఒకటే. మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని
పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ
ప్రభువు ఒకడే. నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే.
నానా విధములైన కార్యములు కలవు కానీ అందరిలోనూ ఒక్కడే. పద్దెనిమిది వచనం చూడు. అయితే పద్దెనిమిది వచనం, అయితే దేవుడు అవయవములు ప్రతి దానిని తన తన చిత్త ప్రకారము శరీరంలో ఉంచాడు.
శరీరములో.
దేవుని చిత్త ప్రకారము శరీరంలో ఉంచాడు. ఈ శరీరంలో ఉంచబడినటువంటి అవయవాలు దేని పని అదే చెయ్యాలి. ఒకటి పని ఒకడు ఏమాత్రం కూడా చేయడానికి వీల్లేదు. దేని పని అదే చెయ్యాలి. చూడండి, ఇక్కడ లేవి గోత్రాన్ని దేవుడు తన పరిచర్యకు ఏర్పాటు చేసుకున్నాడు. లేవి గోత్రాన్ని దేవుడు పరిచర్యకు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లేవి గోత్రంలో అందరూ ఒక్కటిగా ఉన్నప్పటికీ కూడాను వారి వారికి అప్పగించబడినటువంటి పనులు వేరువేరుగా చూస్తాం. ఈ లేవీల్లో మూడు తెగలను చూస్తాం. కహతీయులు, మోరారీలు, ఆమోరీలు, గెర్షోనీయులు. మూడు తెగల వారు ఉన్నారు. ఎవరు? కహతీయులు, మోరారీలు, గెర్షోనీయులు. కహతీయుల పని ఏమిటంటే పరిశుద్ధ స్థలంలో సేవ చేయడం కహతీయుల పని. పేర గెరారి గెర్షోనీయుల పని ఏమిటంటే ఈ డేరాలు, తాళ్ళు, మేకులు ఇవన్నీ కూడాను వారు సమకూర్చాలి. మోరారీల పని ఏమిటంటే ఈ పలకలున్న చుట్టూ ఆవరణాన్ని పలకలున్న చూసారా, ఆ పలకలు, దిమ్మలు ఇవన్నీ వాళ్ళు చేయాలి. ఇప్పుడు ఈ ముగ్గురు పనులు వేరువేరుగా ఉన్నప్పుడు ఈ ముగ్గురు పనులు వారి వారికి అప్పగించబడినవి చేయాలి. ఇప్పుడు శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఈ చేయి చేసే పని ఈ చేయి ఏమాత్రం కూడాను ఆ పనిలో ఏమాత్రం కూడాను పాలు పొందదు, దేని పని అదే చూస్తుంటుంది. ఇప్పుడు లోకంలో శాస్త్రం చూస్తాం, కుక్క పెత్తనం గాడి తీసుకుంటే ఏమవుద్దంట? కుక్క పెత్తనం గాడి తీసుకుంటే ఏమవుద్దంట? మేము చదివేటప్పుడు నేను చదివేటప్పుడు మూడో తరగతిలో ఈ పాఠం ఉంది. ఆ కుక్కకి ఆ రోజు యజమానుడు అన్నం పెట్టకపోయేటప్పటికి ఆ రాత్రి దొంగ పడేటప్పటికి గాడిద వచ్చి కుక్కుతుందంట, దొంగ పడుతున్నాడు మొరగవే అందంట. ఆ నాకు అన్నం పెట్టలేదు నేను మొరగను అందంట. సరే నువ్వు మొరగపోతే మొరగపోయావు, దొంగలు పట్టిస్తాను నేనే పోస్తానంటే గాడి పెద్ద పెద్దగా అరుస్తుందంట. ఆ యజమానుడు పడుకున్నాడు, కర్ర తీసుకుని వచ్చి లేచి పెద్ద కొట్టుడు కొట్టాడంట. కుక్క పెత్తనం గాడి తీసుకుంటే ఏమవుద్దంటే ముడ్డి ఇరిగిపోద్ది. ఆ పెత్తనం తీసుకున్నటువంటి వారు ఎవరు చెప్పండి? దైవ గ్రంథంలో వారి పని వదిలేసి వేరే పనిలోనికి వెళ్ళినటువంటి వారు ఎవరున్నారు? సంఖ్యాకాండం చూడండి. సంఖ్యాకాండం పదహారో అధ్యాయం. సంఖ్యాకాండం పదహారో అధ్యాయం. సంఖ్యాకాండం పదహారో అధ్యాయం పదో వచనం తొమ్మిది తొమ్మిది నుండి చూడండి. తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకొనుటయు మీరు సమాజం ఎదుట నిలిచిన వారు చేయవలసినటువంటి సేవ చేయునట్లు ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు సమాజంలో నుండి మిమ్ములను ఏరుపరచుటయు మీకు అల్పముగా కనబడుచున్నదా? ఆయన నిన్నును నీతో లేవీయులైన నీ గోత్రపు వారిని అందరినీ చేర్చుకొనెను కదా, అయితే మీరు యాజకత్వం కోరుచున్నారు. ఇప్పుడు ఇక్కడ అవయవాలు దేని దాని చిత్త ప్రకారం దేవుడు ఆ దేహంలో ఉంచాడు. ఆ చిత్త ప్రకారం అవి జరిగించాలి. ఇప్పుడు కోరాహును ఆ కహతీయుల వంశంలో చేర్చగా పరిశుద్ధ స్థలంలో సేవ చేసేటువంటి అనుభవమే ఈ కోరహు బృందం కలిగి ఉండాలి. అయితే వారు ఏం కోరుతున్నారంట? ఏం కోరుతున్నారు? ఇప్పుడు చదివే యాజకత్వం అంటే మోషే స్థానాన్ని కోరుతున్నారు. ఇప్పుడు మోషే స్థానాన్ని కోరటం వలన ఈ కోరహు యొక్క బృందానికి ఏం కలిగింది?
మోషే స్థానాన్ని కోరహు కోరుట వలన కోరహు బృందానికి ఏం జరిగిందంటే పాతాళానికి జీవముతోనే పాతాళానికి దిగిపోయారు. ఇందాక నేను చెప్పింది కుక్క పెత్తనం గాడి తీసుకుంటే ఏమవుద్దంటే ప్రధానత్వం యాజకత్వం కోరగా. ప్రియరా, మోషే మాటలు చాలించిన వెంటనే భూమి తన నెర విడిచెను, భూమి నోరు తెరిచి కోరాహును కోరహు సంబంధులందరినీ మిరింగివేశను అని రాయబడి ఉంది. ప్రియరా, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి రెండు వందల యాభై మందిని దహించి వేయగా అని రాయబడి ఉంది. కాబట్టి మీరు ఇక్కడ దేహంలో ఉన్నటువంటి అవయవాలు దాని దాని చిత్త ప్రకారం ఉంచినప్పుడు ఆ దేవుని చిత్త ప్రకారమే మనుషుడు చేయాలి. అంతేగాని వీడెవడు ఆ పని చేయడానికి, ఈ పని చేయడానికి వీడెవడు అని అనడానికి ఏమాత్రం కూడా వీల్లేదు. అట్లాగా అన్నాడు అని అంటే ప్రియరాతడు దేవుని చిత్తాన్ని వ్యతిరేకంగా చేసేవాడే కానీ దేవుని చిత్తాన్ని జరిగించేవాడు ఏమాత్రం కూడాను కాదు. కాబట్టి ఇక్కడ నాలుగవదిగా మనం గమనించినప్పుడు దేవుడు తన తన చిత్త ప్రకారము అవయవాలను ఉంచగా దేవుని చిత్తాన్ని అనుసరించి వారు పనిచేయాలి. చూడండి, ఇదే కొరింథీ మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు.
మరియు
పన్నెండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. మరియు
అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు.
అటువలే క్రీస్తు శరీరమై ఉండి వేరువేరుగా అవయములై ఉన్నారు.
మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తలులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని అటు పిమ్మట కొందరిని
మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారుగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములుగాను, కొందరిని ఉపకారములు చేయువారుగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారుగాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారుగాను నియమించెను.
తరువాత కొందరిని కొందరిని
నానా భాషలు మాట్లాడు వారిని నియమించిన వారు ఆ భాషలే వారు మాట్లాడాలే తప్ప నేను ప్రవక్తగా ఉంటాను అని అంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేసినటువంటి వాడు. కొందరిని అపోస్తులుగాను పంపబడేటువంటి వారుగా చేయబడినప్పుడు వారు ఎక్కడ వరకు పంపబడుతున్నారో ఆ పంపబడినటువంటి పరిచర్య వారు చేయాలి. పేరు ఆ రీతిగా కాక దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేస్తే మనుషుడు నష్టపోతూ ఉన్నట్లుగా చూస్తాం. కాబట్టి ఇక్కడ నాలుగవది గమనించినప్పుడు దాని దాని చిత్త ప్రకారము దేవుడు దేహంలో ఉంచినటువంటి అవయవాలను అనుసరించి పనిచేయాలి. ఐదవదిగా చూస్తాం చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
సుందరములైన ఎక్కువ సౌందర్యం అక్కరలేదు.
సుందరములైన మన అవయవములు ఎక్కువ సౌందర్యం అక్కర్లేదు, అయితే శరీరంలో వివాదము లేక అవయములు ఒకదానికి ఒకటి ఏకముగా పరామర్శించులాగున.
అయితే శరీరములో వివాదము లేక అవయవములు ఒకదానికొకటి
అవయవాలు ఏం చేస్తాయంట? ఒకదానికొకటి పరామర్శిస్తుంది అంట. అంటే ఎట్లాగా, ఇప్పుడు గుండె ఆపరేషన్ చేశారనుకోండి, అవయవాలన్నీ ఏం చేస్తాయి?
గుండె ఆపరేషన్ చేయబడింది, అవయవాలన్నీ ఏం చేస్తాయి? వాటి వాటి ఇష్ట ప్రకారం చేస్తాయా? ఏం చేయవు. అవయవాలన్నీ గుండెకి సహకరిస్తాయి. అది గాయమైంది కాబట్టి ఆ గాయం తగ్గే వరకు ప్రియరా దేని అవయవము అది చేయవలసిందే. కాబట్టి ఇక్కడ కాలుకు దెబ్బ తగిలింది అనుకోండి, కన్ను ఏం చేస్తుందంటే వెంటనే గాయాన్ని చూస్తుంది. గాయాన్ని చూడగానే చేతులకు చెప్పుద్ది, ఏ దాన్ని పట్టుకొని దాన్ని బాగు చేయరని. అంటే దేని పని అది చేసేటువంటి ఒకదానికి శ్రమ కలిగింది. ఒకదాని బాధపడితే ఒకదాన్ని ఒకటి ఎట్లా పరామర్శించుకుంటుందంటే, కాలుకు దెబ్బ తగిలితే చేతులు పనిచేస్తాయి, చేతులకు దెబ్బ తగిలితే కళ్ళు చూస్తాయి, ఆ ఏం చేయాలో అవి చేపిస్తాయి. కాబట్టి ఇట్లాగా అవయవాలు ఒకదానికొకటి పరామర్శించుకొనును అని రాయబడి ఉంది. నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం, యెరూషలేం ప్రాకారం కట్టడానికి ఆరంభించినటువంటి నెహెమ్యా ఆ నెహ ప్రాకారం కడుతూ ఉంటుండగా సన్బల్లటు టోబియాల ద్వారా వచ్చినటువంటి ఆ శ్రమంతటిని పిల్లరా నెహెమ్యా ఒక్కడే పాలు పంచుకోలేదు. ఆ వారందరూ యెరూషలేము నుంచి తిరిగి వచ్చిన వారు అందరూ కూడాను ప్రియరా నెహెమ్యాతో కలిసి ఆ శ్రమను పొందినట్లుగా చూస్తాం. దేవుని వాక్య భాగంలో రాయబడినటువంటి మాట, ఈ పని మిక్కిలి గొప్పది, దీన్ని చేయడానికి మనం పూనుకొందాం రండి అంటే ప్రియరా ప్రజలందరూ కూడాను నెహెమ్యాతో ఏకీభించినట్లుగా చూస్తాం. ప్రియరా ఈ పని చేసేటప్పుడు వారికి కలిగినటువంటి శ్రమ ఎట్లాంటిదంటే, నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయంలో మనము ఒకరికొకరు ఎడముగా ఉన్నాము, మీకు ఏ స్థలంలో బాకానాదు వినబడునో ఆ స్థలానికి మీరు వస్తే మన పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు. అంటే ఇక్కడ మనం చూడవలసినటువంటి ఆత్మీయత స్థితి ఏమిటంటే, ఆ శ్రమ నెహెమ్యా పొందుతున్నటువంటి ఆ శ్రమను అందరూ కూడా నా శ్రమలో పాలు పొందినట్లుగా చూస్తాం. ఇక్కడ ఒకదానికొక శరీరం అవయవము ఎట్లాగూ పా పరామర్శించుకొనును. ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చూడండి.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చు దేశమందు
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశమందు
నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన యెడల
నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులు ఒక బీదవాడు ఉండిని ఎడల,
ఉండని యెడల బీదవాడైన నీ సహోదరుని
బీదవాడైన నీ సహోదరుని ఎడల
నీ హృదయమును కఠిన
నీ హృదయమును కఠినపరుచుకొనకుండా నీ చేయి ముడుచుకొనక
నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు
అవశ్యముగా నీ వానికి సహాయము చేయవలెను. అంటే పరామర్శించుకొనడం అంటే ఏంటంటే, నీ సహోదరులు ఎవరైనా సరే ఒకడు బీదవాడుగా కనబడిన ఎడల నీవు చేయవలసిందంటే నీ చేయి ముడుచుకొనక హృదయమును కఠినపరుచుకొనక నీవు అవశ్యంగా నీకు కలిగినదే నీవు వానికి సహాయం చేయాలి. ఇక్కడ అవయవాలు ఎట్లాగా ఒకదానికొకటి పరామర్శించుకుంటాయో నీవు కూడాను నీ సహోదరుని ఎడల నీవు అలాంటి మనసు కలిగి ఉండాలి. బాధ కలుగుతున్నది అన్నప్పుడు నీవు ఆ బాధను ఏకీభవించాలి. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ముప్పై వచనంలో మనం చదువుతూ వస్తే, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో పట్టబడి వస్త్రాలన్నీ దోచుకొని కొరప్రాణంతో విడుబడి వెళ్ళిపోయినట్లుగా చూస్తాం. కొరప్రాణంతో దారిలో పడి ఉన్నాడు. ఇక్కడ మొదటగా యాజకుడు వచ్చాడు, తర్వాత లేవీయుడు వచ్చాడు. యాజకుడు ఎవడు? లేవీయుడు అంటే దేవుని సంబంధులే. దేవుని సంబంధులైనటువంటి వారు తోటి సహోదరుడు పడిపోయి ఉంటే ఇక్కడ పక్కగా వెళ్ళిపోయానని రాయబడి ఉన్నది. ఎవరూ కూడాను పట్టించుకోలేదు. వాడు బాధలో ఉన్నాడు, చస్తాడో లేదు, చస్తాడో బ్రతుకోడో కూడా తెలియదు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి వారిని యాజకుడై ఉండి కూడాను అటు చూసి ప్రక్కగా వెళ్ళిపోయాడు. లేవీయుడు ఒకడు వచ్చాడు, చూసి ప్రక్కగా వెళ్ళిపోయాడు. ఎవడు కూడాను ఆయన పట్టించుకునేవాడు లేనట్టుగా చూస్తాం. అది కూడా సమరయుడు ఒకడు వచ్చి అతను దూరం నుండి చూసి ఆగి దగ్గరకు వెళ్ళి అతని మీద జాలిపడి నూనె పోసి ద్రాక్షారసం పోసి కట్లు కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని పూట కూళ్ళ వాని ఇంట చేర్చినట్లుగా చూస్తాం. అవయవాలు ఒకదానికొకటి పరామర్శించుకునేటువంటి అనుభవం ఏమిటనంటే, అవసరతలు ఉన్నటువంటి నీ సహోదరుని లేక అవసరత కలిగినటువంటి నీ ఇరుగు పొరుగు వారికి నీవు చేయవలసినటువంటి పని, నువ్వు శరీరం ఎట్లా అవయవాలు ఎట్లాగైతే ఒకదాని కూడా పరామర్శించకూడదో నీవు కూడాను ఇలాంటి అనుభవంలోనే నిలిచి ఉండాలి. కొలస్సీ మూడో వాయపటి ప్రకారం సమాధానం కలిగి ఒక్క శరీరముగా ఉంటకు నువ్వు పిలువబడితివి. క్రీస్తు సంగమను శరీరంలో నీవు అవయవములుగా ఉన్నటువంటి విషయం నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాలి. అవయవాలు ఎలాగైతే పనిచేస్తున్నాయో నువ్వు కూడా దేవుని సంఘంలో అదే రీతిగా నువ్వు పనిచేయాలి. ఇక్కడ అవయవాలు ఒకదానికొకటి పరామర్శించుకుంటుండగా నీవు కూడా నీ తోటి వారిని పరామర్శించేటువంటి అనుభవంలో ఉండాలి. ఆరవదిగా చూస్తాం చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఇందాక మనం చూద్దాం. అంటే ఒక శరీరం శ్రమ, ఒక శ్రమ, ఒక అవయవం శ్రమ పడితే శరీరంలో కూడా అవయవాలన్నీ కూడాను శ్రమ పడినటువంటి అనుభవం. అంటే శ్రమ అనుభవించటం మనుషునికి దేవుడు ఇచ్చినటువంటి ఒక ఆధిక్యతగా చూస్తాం. శ్రమ పడుటకు మీరు పిలువబడితిరి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో చదువుతాం. మీరు శ్రమ పడుటకు పిలువబడితిరి అని రాయబడి ఉంది. అంటే సంఘం అవయవాలు ఎట్లాగైతే ఒకదానికి బాధ కలిగితే అన్నీ ఎట్లా ఏకీభవిస్తూ నువ్వు కూడా సంఘంలో అట్లాగే ఏకీభవించాలి. ఆఖరిగా చూద్దాం చూడండి, ఇరవై ఆరో వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు ఇరవై ఆరు.
కాగా ఒక అవయవం శ్రమపడినప్పుడు
ఒక అవయవము శ్రమ పడినప్పుడు,
అవయవములన్నీ దానితో కూడా శ్రమపడును. ఒక అవయవము ఘనత పొందినప్పుడు
ఒక అవయవము ఘనత పొందినప్పుడు
అవయవములన్నీ దానితో కూడా సంతోషించును.
మిగిలినవి దానితో కూడా సంతోషించును. ఒక అవయవము ఘనత పొందితే మిగిలినవన్నీ కూడాను దానితో ఘనత పొందుతాయి.
యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో నాలుకను గురించి చెప్పబడింది. నాలుక చిన్న అవయవమైనను అది బహుగా అదిరిపడును, అది ప్రపంచ చక్రానికి చిచ్చు పెట్టును అని రాయబడి ఉంది. అంటే ఇక్కడ ఏమిటి అర్థం అని అంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనం చూడండి.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి.
దుర్నీతి సాధనములుగా అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొని మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. ఇక్కడ చూడండి, నాలుక చిన్న అవయవమైన అది బహుగా అదిరిపడును, అది ప్రపంచ చక్రానికి చిచ్చు పెట్టును. పిల్లలు, ఇక్కడ మీ అవయవములు దుర్నీతి సాధనములుగా అప్పగించక, దేవుణ్ణి ఎరిగినటువంటి వారు కూడాను వారి అవయవాలను దుర్నీతి సాధనాలుగా అప్పగించిన వారిని చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో సమూయేలు కుమారులు లంచము పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేసిరి అని రాయబడి ఉంది. వారు దేవుని సన్నిధిలో న్యాయాధిపతులుగా ఉన్నారు. న్యాయాధిపతులుగా ఉన్నటువంటి వారు లంచము పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేసిరి అని రాయబడి ఉంది. అంటే ఇప్పుడు వారి అవయవాలు దేనికి అప్పగించారు? దుర్నీతి సాధనాలుగా అప్పగించారు. ఇక్కడ పౌలు ఏమంటాడంటే నీతి సాధనాలుగా అప్పగించుడి. మీ అవయవాలు దుర్నీతి సాధనాలుగా ఎలాగ అప్పగించారో ఇప్పుడు పరిశుద్ధత కలుగుటకై మీ అవయవాలను నీతి సాధనాలుగా అప్పగించుడి. ఒక అవయవం ఘనత పొందితే అవయవాలన్నీ ఘనత పొందుతాయి. చూడండి, ఇక్కడ సామెతల గ్రంథంలో మాట చూస్తాం, పదిహేనో అధ్యాయం నాలుగో వచనం. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం నాలుగో వచనం.
సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత ఉండిన యెడల ఉండిన
సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత ఏమీ లేదు. సాత్వికమైన నాలుక జీవ వృక్షము. అదే సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచ్చింది చూడండి. సామెతలు పద్దెనిమిది ఇరవై ఇరవై ఒకటి.
ఒకని నోటి ఫలము చేత
ఒకని నోటి ఫలము చేత
కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత
తన పెదవుల ఆదాయము చేత అతడు తృప్తి పొందును.
తృప్తి పొందును.
అంటే ఇప్పుడు సాత్వికమైన నాలుక జీవవృక్షము, ఒకడు తన నోటి ఫలము చేత దాని ఫలమును పొందును. అతనిలో ఉన్నటువంటి అవయవాలు అతనికి మేలు కలుగజేస్తాయి. ఇప్పుడు ఈ అనుభవం మనం ఎక్కడ చూస్తామంటే ఎస్తేరు గ్రంథం ఎనిమిది ఎస్తేరు గ్రంథం చూడండి. ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రములు ధరింపజేసి ఆ గుర్రము మీద అతన్ని ఎక్కించి రాజవీధిలో అతన్ని నడిపించుచు.
ఆ ప్రకారమే ఆ గుర్రము తీసుకొని ఆ మొర్దెకైకి ఆ వస్త్రములు ధరింపజేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధుల్లో నడుపుతూ రాజు గణపరచి అపేక్షించు వానికి ఇలాగు చేయబడునని ప్రకటించుచు వచ్చెను. ఇక్కడ ఒక్క అవయవం ఘనత పొందితే అవయవాలన్నీ ఘనత పొందుతాయంటే ఇక్కడ మొర్దెకై ఇంత ఘనత పొందడానికి కారణం ఏంటంటే, హామాను వచ్చేటప్పుడు అందరూ కూడాను హామాను కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశారు. మొర్దెకై హామానుకు ఏమాత్రం కూడా నమస్కారం చేయక వంగకయు ఉండినని రాయబడి ఉంది. వారందరూ కూడాను నువ్వెందుకు హామానుకు నమస్కరించట్లేదంటే, నేను యూదుడను గనుక నేను ఆ పని చేయజాలను అన్నాడు. అంటే యూదుడైన వాడు అన్యుడుకు ఏమాత్రం కూడాను తల వంచ వీల్లేదు, తల వంచకూడదు, నేను యూదుడను గనుక నేను ఆ పని చేయను అని అన్నాడు. అంటే ఇప్పుడు అతను పలికినటువంటి మాటలు నాలుక వల్ల, నాలుక జీవ వృక్షము అని రాయబడి ఉన్నాడు. అంటే మొర్దెకై ఇంత ఘనత పొందడానికి కారణం ఏంటంటే అతడు మాట్లాడినటువంటి మాటలే అతన్ని ఘనతకు తీసుకువెళ్ళినట్లుగా చూస్తాం. కాబట్టి అవయవంలో ఒక్కటి ఘనత పొందితే అవయవాలన్నీ కూడాను ఘనత పొందును. ఎస్తేరు గ్రంథం పదో అధ్యాయం రెండవ వచనం, మొర్దెకై యొక్క బలమును గూర్చియు అతని సామర్థ్యం చేత చేసిన కార్యమును గూర్చియు రాజు అతనిని ఘనపరిచిన సంగతిని గూర్చియు మాదీయుల యొక్క పారసీకుల యొక్క రాజ్య సమాచార గ్రంథమందు వ్రాయబడెను. యూదుడైన మొర్దెకై రాజైన అహష్వేరోషుకు ప్రధానమంత్రిగా నుండి తన వారందరితో సమాధానముగా మాట్లాడుచు తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును యూదులలో గొప్పవాడునై తన దేశస్థులలో చాలామంది ఇష్టడుగా ఉండెను. ఇక్కడ ఏమంటాడంటే సమాధానముగా ఉండుటకు మీరు ఒక్క శరీరముగా ఉండుటకు పిలువబడితిరి. ఇక్కడ మొర్దెకై అందరితో సమాధానంగా ఉంటూ వీరు ఆ దేశ ప్రజలందరూ కూడాను గొప్పవాడుగా ఎంచబడినట్లుగా ఈ వాక్య భాగంలో చూస్తాం. అంటే అర్థం ఏంటంటే, నేను యూదుడను గనుక నేను ఆ పని చేయను, అన్యజనులతో సాంగత్యం నేను చేయను, అన్యజనులకు లోబడను. క్రీస్తు సంగమను శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఏ రీతిగా అయితే ఉన్నవో ఆ రీతిగా పిలువబడినటువంటి నీవు ఆ అవయవాలను పోలినటువంటి జీవితం నువ్వు జీవించినప్పుడు ఇక్కడ మొర్దెకైకి ఎలాంటి ఘనత అయితే కలిగినదో అదే ఘనత దేవుడు వారికి అనుగ్రహిస్తున్నట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తాం. బడా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నీ నమ్మకంగా ఉంటే కనుక పది పట్టణాల మీద అధికారి ఉండుము. కొంచెంలో నమ్మకంగా ఐదు తలాంతులుగా దాన్ని పది తలాంతులు చేసినటువంటి అనుభవమే ఈ ఫలించేటువంటి అనుభవం. కాబట్టి వీళ్ళు ఇక్కడ పౌలు చెప్పినటువంటి మాట, సమా హృదయమందు సమాధానంతో ఒక్క శరీరముగా ఉంటకు నువ్వు పిలువబడితివి. ఈ శరీరం ఎవరంటే క్రీస్తు సంగమను ఆయన శరీరము. ఈ శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో అన్ని అవయవాలు ఒక్కటగా ఉన్నా కానీ వేరువేరుగా ఏమాత్రం లేనట్లుగా ఈ స్వరక్తమిచ్చుకున్నటువంటి సంఘంలో ఈ అవయవాల అనువు నీ జీవితంలో కలిగి ఉంటే నువ్వు ఏదైతే నువ్వు దేవుణ్ణి కోరతావో అది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని మహిమ కొరకు నువ్వు నిలిచినప్పుడు లోకము ద్వారా నీకు ఘనత కలుగుతున్నట్లుగా చూస్తాం. దేవుడు ఆ రీతిగా సిద్ధపరచుగా.